చంద్రగిరి మండలంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొన్నారు. నా జీవితంలో ఈరోజు సంతృప్తికరమైన రోజుగా భావిస్తున్నానని, వృద్ధులకు పెద్దలకు పెన్షన్ పంపిణీ చేయడం సంతోషాన్నిచ్చిందని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే హోదాలో ప్రజలకు సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ప్రతి ఒక్కరి ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వడం జరుగుతోందని, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వారి కళ్ళల్లో ఆనందం నాకు సంతోషాన్నిచ్చిందని పేర్కొన్నారు. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతోందని తెలిపారు. మాట ఇస్తే మడమ తిప్పడు అని అనడానికి ఇదొక నిదర్శనమని తెలిపారు. పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉంటే నాలుగు సంవత్సరాలలో నేను చెప్పిన వాగ్దానాలను పూర్తి చేస్తానని అన్నారని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గ నాయకులను కలుపుకొని మరింత అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. చంద్రగిరి టౌన్లో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగారు.
ఈరోజు నాకు ఒక జీవితంలో సంతృప్తికరమైన రోజని భావిస్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచిన తర్వాత ఈరోజు ఎమ్మెల్యేగా చంద్రగిరి నియోజకవర్గంలో నేను రూరల్ మండలం ఇచ్చా, ఇప్పుడు చంద్రగిరి మండలం ఇస్తున్నా. ఇచ్చినప్పుడు వృద్ధులు కానీ, వికలాంగ్ వికలాంగులు కానీ, వితంతులు కానీ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే మర్చిపోలేము. ఎవరమ్మా ఇచ్చారంటే కొందరు మా అన్న చంద్రన్న, కొందరు మా తమ్ముడు చంద్రన్న, కొందరు మా బిడ్డ చంద్రన్న ఇచ్చినారని కూడా చెప్తుంటే ఇంత హ్యాపీగా ఉంది. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఆ రోజు ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది అర్హుదారులందరికీ. అదేవిధంగా మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల కలిపి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు మూడు వేలు కలిపి మొదటి నెల ఇస్తామన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఏడు వేలు కూడా ఇవ్వటం జరిగింది. కొందరికి వితంతువులకి ఆరు వేలు కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీకు అందరికీ కూడా మాట ఇస్తే చంద్రన్న ఎప్పుడు తప్పడనే దానికి ఒక నిదర్శనం. రాబోయే కాలంలో కూడా మన చంద్ర నియోజకవర్గం నాకు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే పీరియడ్ అవుతే నేను నాలుగు సంవత్సరాల్లోనే డెవలప్ చేయాలనుకున్నా. మా పెద్ద ఆయన, మా చిన్న ఆయన గారి కృషితో ముందుకెళ్తా. చంద్రగిరికి నియోజకవర్గం అభివృద్ధికి ఎవరు వచ్చినా వాళ్ళు కలుపుకొని అభివృద్ధి బాటలు తీసుకుని ఎక్కడ కానీ పెన్షన్లో కానీ ఎక్కడ కానీ అవినీతి లేక తావు లేకుండా అందరికి అందే విధంగా కూడా చూస్తున్నాం. దానికి మా నాయకులందరూ కూడా సహకరిస్తున్నారు. వారు ఎప్పుడు అండదండలతో ఈ చంద్రగిరి కోట పైన తెలుగుదేశం జెండా ఇప్పుడు రెపరెపలాడే విధంగా నేను ముందుకు పోతానని కూడా తెలియజేస్తున్నాను.